ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం.
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని.
భూమి మీద పుట్టిన మనమంతా నడుచుకునేది వేటి మీద నడుచుకోవాలో దేవుడు చెప్పాడు. బైబిల్లో రాయబడిన దేవుని మనస్సు, బైబిల్లో రాయబడిన దేవుని క్రియలు భూమి మీద మనం జరిగించాలి. వాటి యందు కొంచెం మీదకి, కొంచెం మీదకి చదువునైనా,
9వ వచనం తాత.
దాని మీద వచనం
మీరు విశ్వాసము ద్వారా 8వ వచనం
విశ్వాసము ద్వారా, 8వ వచనం, విశ్వాసము ద్వారా
కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
కృపచేత మీరు రక్షింపబడ్డారు. నమ్ముకున్నారు కనుక రక్షణ పొందారు.
ఇది మీ వలన కలిగినది కాదు,
ఇది మీ వలన మీరు కావాలని కోరుకుంటే రాలేదు, ఇది దేవుని వరం.
దేవుని వరమే.
ఇది దేవుడిచ్చిన ఈ వరం. భూమి మీద మీరు బ్రతికే బ్రతుకు దేవుని కోసం బ్రతకాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ఏవైతే మీరు భూమి మీద వేటి ప్రకారంగా నడుచుకోవాలో బైబిల్లో రాశాడు గనుక బైబిల్లో వ్రాయబడిన ప్రకారంగానే మీరు నడుచుకోవాలి. బైబిల్లో వ్రాయబడిన ప్రకారంగానే నడుచుకోవాలి. భూమి మీద మీ ఇష్టానుసారంగా నడుచుకోవటానికి దేవుడు స్వాతంత్ర్యం ఇవ్వలేదు. పుట్టిన తర్వాత ఎవరి ఇష్టానికి వాళ్ళు బ్రతుకుతారు కదండి. ఈరోజు ప్రపంచాన్ని చూడండి, ఎవరిష్టం వాళ్ళది. మనం ఎన్ని చెప్పండి, బైబిల్ నుంచి ఎన్ని వాక్యాలు చెప్పినా వాళ్ళ ఇష్ట ప్రకారంగా వాళ్ళు బ్రతుకుతారు. అంటే అసలు ఖాతరు చేయరు. ఆ భాషలో చెప్పాలంటే పట్టించుకోరు, అస్సలు పట్టించుకోరండి. ప్రయాసపడి ఇన్ని మాటలు చెప్తామా? సండే స్కూల్ టీచర్స్ ఎన్నో పాఠాలు పిల్లలకి చెప్తారా? లెక్చరర్స్ అందరూ కలిసి యూత్కి ఎన్ని పాఠాలు చెప్తారా? వాళ్ళ మాటలు వాళ్ళవే, వాళ్ళ పనులు వాళ్ళవే, నువ్వు చెప్పుకుంటే చెప్పుకో అని గాలికి విడిచిపెడతారే తప్ప బైబిల్లో వ్రాయబడినవి వాటి యందు మనము నడుచుకొనవలెనని వాటి యందు మనము నడుచుకొనవలెనని
దేవుడు ముందుగా సిద్ధపరిచిన
దేవుడు ముందుగా సిద్ధపరిచిన, మీరు పుట్టక ముందు ఏమి చెయ్యాలో సిద్ధపరిచాడు. మీరు పుట్టక ముందు ముందుగా సిద్ధపరిచిన
సత్క్రియలు చేయుటకై,
సత్క్రియలు, వాక్య సంబంధమైన క్రియలు, బైబిల్ చెప్పిన క్రియలు, దేవుడు చెప్పిన పనులు మనం చేయాలి. సత్క్రియల యందు నడుచుకునవలెనని
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలను చేయుటకై మనము క్రీస్తు యేసునందు బాప్తిస్మము ద్వారా సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
మనల్ని ఎందుకు చేశాడు? మనము ఆయన మనతో మన కొరకు రాయించిన 66 పుస్తకాలలోని సందర్భాలు, పనులను బట్టి ఆ మంచి పనులు, దేవుని పనులు, సత్క్రియలు వాటి ప్రకారంగా మనం జరిగించాలి. అందుకనండి నేను ఎక్కువగా చాలామంది ఒక సువార్త చెప్పేస్తే చాలు, కరపత్రాలు పనిచేస్తే చాలు అని అనుకుంటారండి. అది దేవుని, అది సత్క్రియలండి, నేను కాదంటం లేదు. అంతేనా? అంతేనా? ఒక పూట తింటే మీరు అన్నం సరిపోతుందా? ఒక గ్లాసుతో నీళ్ళు తాగేస్తే సరిపోతుందా? మనిషి బ్రతకాలంటే చాలా తినాలి. ఎన్నో ఆకుకూరలు తినాలి, ఎన్నో కాయగూరలు తినాలి, ఎన్నో మాంసాహారం తినాలి. ఇలా ఎన్నెన్నో చేస్తేనే కానీ శరీరం తనకు తానుగా బలం తెచ్చుకొని బ్రతకలేదు. అలాగే బాప్తీసం తీసుకున్నాను గనక నేను ఇక ఏ పని నాకు లేదనుకున్నా దానంత పొరపాటు మరొకటి లేదు. కరపత్రాలు పంచడమేనంటే నా పని, ఇక నా పని ఏమీ లేదనుకుంటారా? అంతేనా? అదొక్కటే పని కాదు. మరి వాక్యం చెప్పటమే నా పని అండి అని నేను ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నా పని వాక్యం చెప్పటమే, అమ్మయ్య నా పని అయిపోయింది అనుకుంటే కుదరదండి. మనము చేయవలసిన పనులు అని ఎన్నో పనులు మీ కొరకు నేను తయారు చేసి ఆ వాటిని చేయమంటాను. అవన్నీ చేయండి రా అంటాను. నేను చేయవలసిన పనులు నేను చేసుకుంటూ మీరు చేయవలసిన పనులు మీరు చేయాలని నేను చెప్పుకుంటాను, చెబుతాను. ఇవన్నీ చేస్తేనే తప్ప మనం వెళ్ళలేం కదా పరలోకం. దేవుడు మనల్ని తీసుకోడు కదా.
ఎన్నో పనులు చేయాలి. సత్క్రియలు, ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు. మనం పుట్టకముందే మార్కు ఈ పనులు చేయాలి, ఎస్తేరు ఈ పనులు చేయాలి, యోహాను ఈ పనులు చేయాలి, యేసుక్రీస్తు ఈ పనులు చేయాలి. చెయ్యాలి, పనులన్నీ చేయాలి. మన కొరకు వ్రాసిన పనులు మనం చెయ్యకపోతే మన జన్మ అనవసరం, మన పుట్టుక వేస్ట్. అంటే దేవుడు పుట్టించాడు, కానీ మనం న్యాయం చేయలేదు. దేవుడు మనల్ని పుట్టించాడు తన పనులు చేయమని, కానీ దేవుని పనులు చేసి మనం న్యాయం చేయటానికి బదులు ఏ పని చేయకుండా ఆదివారం గుడికొస్తే చాలు, చందా ఇచ్చేస్తే చాలు, ప్రార్థన చేస్తే చాలు, కరపత్రాలు పంచితే చాలు, వాక్యం ప్రకటిస్తే చాలు, ఇందులో ఏ ఒక్కటి చేసుకొని ఉంటే ఎలా అవుద్ది? అన్ని పనులు మీరు చెయ్యాలి. మరొక వచనం చదువుకుందాం. తీతు పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం. తీతు పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి
దేవుడు యేసుక్రీస్తు రక్తము ద్వారా మన సమస్త పాపాల నుండి మనలను కడిగి పవిత్రపరిచి
మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను
సత్క్రియలు, దేవుని పనులయందు ఆసక్తి గల ప్రజలను
తన కోసరము పవిత్రపరుచుకుని
తన కొరకు పవిత్రపరచు. ఎవరైతే సత్క్రియలు చేస్తారో వారినే పవిత్రపరుస్తాడు. జాగ్రత్తగా వినాలిది. నేను బాప్తిసం తీసేసుకున్నాను, యేసు ప్రభు నా పాపాలు కడిగేశాడు అమ్మాయి అనుకుంటున్నావా నువ్వు? నీ పాపాలు చేసే ప్రతి పాపం ప్రతిరోజు చేస్తున్నారు మీరు. ఏమండి, మనుషులు ప్రతిరోజు పాపాలు చేస్తూనే ఉంటారండి. మరి ప్రతిరోజు చేసే పాపాలు మరి వాటికి శుభ్రత ఉందా? నువ్వు ప్రతిరోజు స్నానం చేస్తావు, ప్రతిరోజు ముఖం కడుక్కుంటావు, ప్రతిరోజు పళ్ళు తోముకుంటావు, ప్రతిరోజు తలకి నూనె రాసుకుంటావు, ప్రతిరోజు బట్టలు కట్టుకుంటావు. నీ పనులన్నీ ప్రతిరోజు చేసే నీవు మరి దేవుడు నిన్ను చెయ్యమన్న పనులు ప్రతిరోజు చేయవా? గుడికొస్తే సరిపోతుందా? ప్రార్థన చేస్తే సరిపోతుందా? కానుకిస్తే సరిపోతుందా?
అన్ని పనులు చేయాలి. ఇందాక మోదవలసలో పనిచేస్తున్న పిల్లలు ఎవరనుకున్నారు? కర్నూలు నుంచి, అరకు నుంచి, ఆ ప్రాంతాల నుంచి వచ్చిన పిల్లలండి వాళ్ళు. ఆ తాపి పనులు చేస్తున్నారు చూసారా? వాళ్ళు వాళ్ళ ఇల్లు వదిలి, వాళ్ళ ఊరు వదిలి, వాళ్ళ భార్యలు తీసుకొని వచ్చేసి ఇక్కడ పని చేస్తున్నారండి. ఒకసారి చూపించరు ఆయన అది. ఏమండి, వాళ్ళు ఎండలో, మండుటెండలో వాళ్ళందరూ ఎవరు అనుకున్నారంటే కూలీలు కాదండి. వాళ్ళు కూలీలు కారు, దేవుని పిల్లలు, మన పిల్లలు. వాడు మన పని దేవుని పని. ఇది దేవుని కొరకు ఒక పెద్ద నిర్మాణం చేయబోతున్నాం అక్కడ. ప్రతి ఏడాది ఎన్నో వేల మంది వచ్చి మరి చలికి చాలా బాధపడుతున్న ఆ సమయంలో అక్కడి భవన నిర్మాణాలు అన్నీ జరుగుతున్నాయి. వాళ్ళందులో జాగ్రత్తగా పెట్టాలి అని దానికి వీళ్ళందరూ కష్టపడుతున్నారు. ఏమన్నాడంటే తీతు పత్రికలోను 2వ అధ్యాయం 14వ వచనంలో,
సమస్తమైన దుర్నీతి నుండి మనలను
సమస్తమైన దుర్నీతి నుండి మనలను ఎందుకు విమోచించాడంటే సత్క్రియలు, దేవుని పనుల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసం కడుక్కుంటున్నాడు ఆయన.
విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకొని
తన కోసం తన పని చేస్తున్నారు కనుక ఆయన మీకు స్నానం చేయిస్తున్నాడు యేసుప్రభు రక్తం చేత. ఒక తల్లి తన పిల్లలు బడికెళ్ళొచ్చి మాసిపోయిన బట్టలతో వచ్చినప్పుడు ఎలాగ ఆ బట్టలు ఉతికి స్నానం చేయించి, అలాగే మన పరలోకపు తండ్రి కూడా మన అవసరాలన్నీ తీరుస్తూ భూమి మీద మిమ్మల్ని కడిగి ఎందుకు పవిత్రపరుస్తున్నాడు పాపాల నుంచి అంటే, ఆయన పనులు చేసిన వారే పాపాల నుండి తొలగింపబడతారు. మర్చిపోకండి ఈ కండిషను. డబ్బులు ఇస్తే గాని వస్తువు ఎలాగివ్వరో షాపుల్లో, నీవు తండ్రి పనులలో ఉంటేనే కానీ నీ పాపాలు పోవు. ఎన్నోసార్లు చెప్పాను మీకు ఆ మాటలో. పర్వాలేదండి దేవా, పాపిని నన్ను క్షమించండి. ఏంటి పాపాలైతే ఒక మాట చెప్పేస్తే నీ పాపాలు పోతాయా? నేను శుభ్రంగా ఉండాలి అని ఎవరితో చెప్తావా? సబ్బుతో చెప్తావా, నీళ్ళతో చెప్తావా, లేకపోతే స్నానం చేసి సబ్బు పెట్టుకోకుండా ఉంటావా? నీ మురికి పోవాలంటే బాత్రూమ్కి వెళ్ళాలి, బకెట్తో నీళ్ళు కావాలి, సబ్బు కావాలి, ఒళ్ళు తోముకోవాలి, కష్టపడాలి. ఉటు నీళ్ళు వేసేసుకుంటే పోదు.
సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను
తన కోసరము పవిత్రపరచుకొని,
తన కోసము పవిత్రపరుచుకొని, ఎవరైతే సత్క్రియలు దేవుని పనులు చేస్తూ ఉంటారో వాళ్ళనే
తన కోసం పవిత్రపరచు
తన కోసము పవిత్రపరుచుకుంటాడు,
తన సొత్తుగా చేసుకొనుటకు.
తన సొత్తుగా చేసుకుంటాడు. చదవండి ఎంత చక్కని మాటలో. మీరు ఎవరి సొత్తు? ఒక భార్య భర్తకు సొత్తు, భర్త భార్య సొత్తు, పిల్లలు తల్లిదండ్రుల సొత్తు. మరి మీరు ఎవరి సొత్తు? మీరు దేవుని సొత్తు కావాలి అంటే దేవుడు మీకు అప్పగించిన పనులు చెయ్యాలి. అందుకే రేపు సంఘం అంతా వస్తున్నారంటే ఈవేళ ఆరాధనకు వచ్చిన వాళ్ళందరూ కాదండి. ఆరాధనకు మాత్రం 4 ఫ్లోర్లు ఇదిగో ప్రస్తుతానికి హౌస్ఫుల్ అయిపోయి ఉంది. రేపు నుంచి వీళ్ళు కనబడరు ఎవరు, కొందరే కనబడతారు. సుమారు ఒక 60-70 మంది వస్తారు పనిచేయడానికి. మట్టి మోస్తారు, మట్టి తవ్వుతారు, అన్నం వండుతుంటారు వీళ్ళందరికీ కొందరు. మరి దేవుని పని చేయదు అయితే ఏ సంఘంలో చెప్పరండి ఇవి. దేవుణ్ణి స్తుతించండి. చూడండి దేవుణ్ణి ఎలా స్తుతిస్తున్నారో చూస్తారా? వీళ్ళు ఇలా గెంతటం వల్ల దేవునికి ఏమైనా ఉపయోగం ఉందా? కోటాను కోట్ల దేవదూతలు దేవుడి దగ్గర ఇలా గెంతవు. యెహోవా పరిశుద్ధుడు, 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 గానపతి గానాలు చేస్తాయట. మనం ఏం చేయాలి? అలాగే దేవుడు అప్పగించిన ప్రతి పని దేవదూతలు మనుష్యుల మన రక్షణ కొరకు పని చేస్తూ ఉంటాయి. అవి దేవుడు పని చేయవా? ఇలా గెంతితే సరిపో. ఈ మధ్య అందరూ ఇదే డ్యాన్సులండి బాబు. ఎవడు తెచ్చాడో ఈ రోగాన్ని విదేశాల నుంచి ఇంపోర్ట్ చేశాడు. చర్చిలో గెంతడం, చర్చిలో గెంతటం అండి. దాన్ని బట్టి సినిమాలో గెంతడాలు చర్చిలో గెంతడాలు ఒకటే కదా. దేవుని పని కష్టపడి చేయండి. అదో నా పిల్లలు కష్టపడుతున్నారు, ఎలా నేర్పించండి చూడండి. ఇప్పుడు వాళ్ళు మైదానంలో గెంతితే పడి చచ్చిపోతారు అక్కడ ఎండకి. కష్టపడుతున్నారండి వాళ్ళు పాపం. ఎక్కడెక్కడో వాళ్ళ ఊర్లు వదిలేసి వచ్చేసారు ఇక్కడికి. భోజనమే పెడుతున్నానని కూలీ ఇవ్వటం లేదు.
భోజనమే పెడుతున్నానండి. ఎండలో కష్టపడి పనిచేస్తున్నారు భార్యలు భర్తలు కలిసి. మరొక వాక్యం చూద్దామండి. మొదటి పేతురు 2వ అధ్యాయం 12వ వచనం చివరిగా. అన్ని జనులు మనల్ని దుర్మార్గులను దూషిస్తారా? ఇది ఇలా డ్యాన్సులు వేస్తే మరి దూషించకపోతే పొగుడుతారా నిన్ను? ఇంతకంటే బాగా డ్యాన్సులు వేసిన వాళ్ళు సమాజంలో ఉన్నారు, సినిమాలు తీస్తున్నారు వాళ్ళు. వీళ్ళకంటే డ్యాన్సులు వేసిన వాళ్ళు, వీళ్ళందరికంటే డ్యాన్స్ వేసిన వాడు ఒకడు ఉండోడు, సాతాను, మైకిల్ జాక్సన్. ఆడవన్నీ బూతు డ్యాన్సులే. వాడు మొత్తం ప్రపంచం అంతా జల్లేశాడు ఈ కంపు. ఎక్కడ చూసినా బూతు భంగిమలతో డ్యాన్సులే. ఏ సినిమా చూడండి, పని చేయరా వాళ్ళకి పని లేదండి. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి అంటాడు దేవుడు. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి, నెక్స్ట్ ఏం చేస్తారంటే ఆడుటకు లేచి.
ఆడుటకు లేదు.
మరి తిని తరగొద్దా? తిని తరగాల? గొంతుకులో వేలు పెట్టినంత వరకు నీకు అన్నం తగలాలి, అంత తింటావు. గొంతుకులో నువ్వు వేలు పెడితే అన్నం తగల, నిండిపోయింది. అంత తినేసి ఏం చేస్తావు? మరి అది అరగాలంటే గెంతాలి. ఏమంటున్నాడు?
అన్యజనులు మిమ్మును
మొదటి పేతురు 2వ అధ్యాయం 12, అన్యజనులు మిమ్మును
ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో
ఏ విషయములో దుర్మార్గులు, వీళ్ళకి పిచ్చిగాని పట్టిందా వీళ్ళకి అని అనుకున్నారో ఆ విషయంలో
ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి
మనం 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 అందరి గురించి అని చెప్పడం లేదు, మన సత్క్రియలు, మనం దేవుడి కోసం చేసే త్యాగాలు, ఎంతమంది ఎంత డబ్బు ఇచ్చారు చూస్తూ మీరు విన్నారు కదండి. వందలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, లక్షలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను ఇల్లు కట్టుకోవడానికి కాదండి, నా కోసం కాదు, ప్రతి సంవత్సరం రాబోయే వేల మంది ప్రజల నివాసం కోసం. మేము అక్కడ ఉండవండి, 365 రోజులు ఇక్కడే ఉంటాం మేము. అది అలా ఖాళీగా ఉంటుందండి, కాలేజీ నడుస్తుంటుంది అక్కడ, బైబిల్ కాలేజీ. మాలాగా మా ఇల్లులన్నీ అక్కడ అన్నీ ఖాళీగా ఉంటాయండి, మేమేం వాడుకోము. అలాగని ఎవరికి అద్దెకి ఇవ్వమండి. అన్ని జనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో మీ మంచి పనులు, దేవుని పనులు, మీరు చేస్తున్న దేవుని పనులు, పళ్ళు పంచుతున్నారు, బట్టలు పంచుతున్నారు.
మిమ్మును ఏ విషయములో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి
ఇప్పుడు చూడండి, ల్యాప్టాప్ దైవజనుడికి ఇచ్చారు ఒక కుటుంబం.
వాళ్ళకి అవసరం లేదా అండి? ఇప్పుడు ల్యాప్టాప్ వందల రూపాయల్లో రాదు కదండి, వేల రూపాయలు ఉంటుంది దాని ఖరీదు. మరి ఆ వేల రూపాయల అవసరం వాళ్ళ కుటుంబానికి లేవా అండి? ఉన్నాయండి. వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఏమండి, మరి వాళ్ళకి ఖర్చులు ఉన్నాయి. వాళ్ళకి బంధువులు లేరా, చుట్టాలు లేరా, ఆత్మీయులు లేరా? అందరూ ఉన్నారు, వాళ్ళకే ఉన్నాయి ఖర్చులు. మరి ఖర్చు పెట్టుకోవచ్చు కదా. మరి ఈ వేల రూపాయలు పెట్టుబడి పెట్టి ఒక దైవజనుడికి ఎందుకు ఇచ్చారు? అది దైవ కార్యక్రమాలు చేస్తాడు కనుక. అలాగే అన్నదాన కార్యక్రమాలు, వస్త్రదాన కార్యక్రమాలు, మెడిసిన్స్ దాన కార్యక్రమాలు. మెడిసిన్స్ పంచుతారండి మా వాళ్ళు, బట్టలు పంచుతారండి, పళ్ళు పంచుతారండి, భోజనం పంచుతారండి, డబ్బులు పంచుతారండి. అందరూ పంచేవాళ్ళేనండి. మేమందరం పంచేవాళ్ళమే, దండుకునేవాళ్ళం కాదండి. మేము దండుకోమండి, మాకు ఇవ్వండి అని దండుకోమండి. ఏ విషయంలో దుర్మార్గులని అన్యజనులు దేవుని ఎరుగని వారు మిమ్మల్ని ఆడిపోసుకుంటున్నారో వాళ్ళు మీ సత్క్రియలను, మీరు చేస్తున్న దేవుని పనులు చూసి వాటిని బట్టి
వాటిని బట్టి దర్శన దినమున
దర్శన దినముందు దేవుడు కనబడిన రోజున దేవునిని మహిమపరిచినట్లు
దేవుణ్ణి మహిమపరుచునట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని
వారి మధ్యన మీరు మంచి ప్రవర్తన కలిగి ఉండండి.
అని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
బతిమాలుకుంటున్నాను అంటున్నాడు పేతురు. మంచి ప్రవర్తన. ఈ మధ్యన క్రైస్తవులకు ఇల్లు ఎవరండి? అద్దెకి ఎక్కడ ఇల్లు కావాలంటే ఇల్లు ఎవరు? ఎందుకంటే ఎవరైనా అడగండి ఒకసారి, చెప్తారు ఎందుకో. మీరున్న దగ్గర పక్కోళ్ళు పడుకోనివ్వరు. హల్లెలూయా, ప్రైజ్లాడ్, హల్లెలూయా, దేవుని స్తోత్రం, ఓ ఓ ఓ ఓ ఓ కేకలు, అల్లరి. నీ ప్రార్థన ఇప్పుడు అర్ధరాత్రి దాడిపోయినానా? మరి ఉద్యోగాలు చేసి వచ్చిన వాళ్ళు పడుకుంటే మరి వాళ్ళు నిద్రపోవద్దా వాళ్ళు? మరి వాళ్ళ పిల్లలు చదువుకోవద్దా? కేకలండి అన్ని చర్చిల్లోనూ కేకలండి, కేకలేని చర్చి లేదు. సంతల్లోనూ సంబరాల్లోనూ జాతరల్లోనూ ఉంటాయండి ఆ కేకలు. ఏమండి ఇప్పటి వరకు మన దగ్గర ఏమైనా కేకలు వచ్చాయండి? మనం మీదనే హారన్లు పెట్టలేదండి. ఓన్లీ గదుల్లో వినబడ్డానికి బాక్సులు మాత్రం పెట్టాం, పక్కోళ్ళు కూడా డిస్టర్బెన్స్ లేకుండా. దేవుడు అల్లరికి కర్త కాడు.
కర్త కాదు.
చూసారా ఎంత అల్లరి పెడుతున్నారు?
దేవుడు అల్లరి కర్త కాడు. మీరు క్రైస్తవులా? అవునండి. మరి మీరు దేవుడు ఉన్నాడా? ఉన్నాడండి. మరి ఆయన నిశ్శబ్దత కర్త, అల్లరి కర్త ఎక్కడుంది?
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 33వ వచనం.
14వ అధ్యాయం 33వ వచనం.
కొరింథీ పత్రిక, నా మాటలు అవునో కాదో మీరు చూడాలి. నేను లేనివన్నీ చెప్తున్నానేమో మీరు అబ్జర్వ్ చేయండి. నేను బైబిల్లోనూ చెప్తే నిలబెట్టి అడగండి. దేవుడు
పరిశుద్ధుల సంఘములన్నిటిలో
పరిశుద్ధులంటే క్రైస్తవులండి, యేసు రక్తము చేత కడుగుబడిన వారు. పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానానికే, పీస్, పీస్, సమాధానానికే కర్త గాని అల్లరికి కర్త కాడు.
దేవుడు సమాధానమునకే కర్తగాని అల్లరికి కర్త కాడు.
ఈ వచనం వీళ్ళెవరికి తెలీదా? దేవుని పిల్లలారా, దేవుని కోసం బ్రతకండి, దేవుని పనులు చెయ్యండి. God bless you.